Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే.
మహా టీవీపై దాడి చేసిన టిఆర్ఎస్ నాయకులను కార్యకర్తలను వెంటనే అరెస్ట్ చేయాలని మెదక్ mahanews రిపోర్టర్ ప్రసాద్ ఆధ్వర్యంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు యూనియన్ మెదక్ జిల్లా అధ్యక్షుడు శంకర్ దయాల్చారి అన్నారు. శనివారం మెదక్ డీఎస్పీ కార్యాలయంలో జర్నలిస్టుల ఆధ్వర్యంలో డీఎస్పీకి వినతి పత్రం సమర్పించారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు శంకర్ దయాల్చారి మాట్లాడుతూ రాష్ట్రంలో జర్నలిస్టులపై దాడులు చేస్తే సహించేది లేదని, భావస్వేచ్ఛ ప్రకటనను హరించే విధంగా భారత రాష్ట్ర సమితి కార్యకర్తలు నాయకులు చేయటం సబబు కాదని ఆయన తెలిపారు. మహా టీవీ ఛానల్ ఫోన్ ట్యాపింగ్ వార్త ప్రచురించినందుకు దాడులు చేయటం సరియైంది కాదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు యూనియన్ జర్నలిస్టుల దాడుల వ్యతిరేక కమిటీ రాష్ట్ర కమిటీ సభ్యులు కంది శ్రీనివాసరెడ్డి, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షులు నాగరాజు, జర్నలిస్టు ఫెడరేషన్ అధ్యక్షులు వికాస్, సీనియర్ జర్నలిస్టులు రాజశేఖర్, ప్రకాష్, మురళి, రహమత్, అల్లాడి శేఖర్, రమేష్ గౌడ్, కృష్ణమూర్తి, యాదగిరి, హైమద్, ఇంతియాజ్, సబ్దర్, యూసుఫ్ తదితరులు పాల్గొన్నారు.
చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ఎవరికైనా ఉంది. ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి ప్రతి అంశాన్ని ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఛానళ్లపైన, పత్రికలపైన ఉన్నది. ఈ విషయాన్ని తేటతెల్లం చేసినటువంటి మరి mahanews పైన బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు గుండాలుగా వ్యవహరించి దాడి చేయడం పట్ల మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ శాఖ వెంటనే స్పందించి వారిని గుర్తించి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
దాడులు చేసిన బీఆర్ఎస్ కార్యకర్తలను వెంటనే అరెస్ట్ చేయాలని మెదక్ జిల్లా టీయూడబ్ల్యూజే ఐజేయు పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైనా ప్రజాస్వామ్య పద్ధతిలో వివరణ ఇచ్చుకోవాలి తప్ప దాడులు చేస్తే సహించేది లేదు. ఇంకా ఈ పోరాటం ఒకవేళ దిగొచ్చి బీఆర్ఎస్ అధినేత క్షమాపణ చెప్పాలి, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
టీవీ కార్యాలయంపై దాడి జరిగింది. దీన్ని జర్నలిస్టులంతా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి ఘటనలు జరగకుండా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ వాళ్ళ కార్యకర్తలను అదుపులో పెట్టుకోవాలి. ఇలాంటి మరీ ప్రభావితమైతే వాళ్ళపై తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఇలాంటి చర్యలను ప్రోత్సహించిన, దాన్ని ఎంకరేజ్ చేసిన దీన్ని పరిణామాలు తీవ్రంగా ఎదుర్కోవాల్సి వస్తుందని జర్నలిస్టులు హెచ్చరిస్తున్నారు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.